జస్ట్ ప్రజలకు సూచన ఏంటంటే, వర్షాకాలం మొదలైనట్టే అనిపిస్తుంది, చలిగడ పెరిగింది, వర్షాలు పడుతున్నాయి. వీలైనంత వరకు జలుబులు, దగ్గు, జ్వరాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అవి మనకు రాకుండా ఉండేటటువంటి హైజీన్ మెయింటైన్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మన పిల్లలకు జలుబు వచ్చినా లేదా మైల్డ్ fever అనిపించినా స్కూళ్ళకు పంపడం మంచిది కాదు. ఎందుకంటే మన పిల్లలకు వచ్చినటువంటి జలుబు కానీ లేదా నిమోనియా లాంటివి పక్కనున్న పిల్లలకు అంటుకొని క్లాస్ మొత్తం లేదా స్కూళ్ళలో మిగిలిన పిల్లలకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. మన పిల్లలు కూడా ఆ అలాంటి చిన్న చిన్న జలుబు, దగ్గులు ఏది వచ్చినా కూడా ఒకటి రెండు రోజులు తగ్గిపోయే వరకు ఇంట్లోనే ఉంచుకొని వారి ఆరోగ్యాన్ని కూడా మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విషజ్వరాలు, viral fevers, different kind of అంటే రకరకాల జలుబులు కూడా వచ్చేసేసాయి. అది.